అందరికీ నమస్కారం. Welcome to our channel Mini Vlogs Devotional. మనం ముందుగా అనుకున్నట్టు విష్ణువు యొక్క ఇరవై నాలుగు అవతారాల్లో ఒక అవతారం గురించి అయితే నేను చేశాను వీడియో. ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే నేను కింద లింక్ ఇస్తాను. ఆ లింక్తో మీరైతే వెళ్ళి మొదటి అవతారం అయితే చూడొచ్చు. ఈ వీడియోలోనైతే నేను మీకు వరాహ అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఈరోజు మనం చర్చించబోయేది శ్రీ మహావిష్ణువు యొక్క అద్భుతమైన అవతారం, అదే వరాహ అవతారం. ఎందుకు భగవంతుడు పందికొక్కు రూపంలో పుట్టాడు, ఏం చేశారు, మనం ఈ కథలో తెలుసుకుందాం. జయ విజయ రాక్షసుడిగా పుడతారని సనత్ కుమారులు ఇచ్చిన శాపం వల్ల హిరణ్యకశిపుడు అనే అసురుడు జన్మించాడు. అతను చాలా శక్తివంతుడు, దేవతలందరినీ జయించాడు. తన శక్తితో భూమిని సముద్రంలోకి తోసి దాచేశాడు. దాంతో సృష్టి మొత్తం ఆగిపోయింది. దేవతలు భయంతో బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి సహాయం కోరారు. ఆ సమయంలో మహావిష్ణువు వరాహం రూపంలో ప్రత్యక్షమయ్యారు. చిన్న పరిణయంలో మొదలై క్రమంగా మహాకాయుడిగా పెరిగాడు. ఆకాశమంతా నిండిపోయేంత పెద్ద రూపంలో భూమాతను రక్షించడానికి సిద్ధమయ్యాడు. భగవంతుడు తన మహాగర్జనతో సముద్రంలోకి దూకారు. ఆ గర్జన విని దేవతలందరూ సంతోషంతో జయ జయ అని కీర్తించారు. అతడు తన దంతాలపై భూమిని ఎత్తుకొని ఆకాశంలో స్థిరపరిచాడు. కానీ హిరణ్యకశిపుడు అక్కడే వచ్చాడు. అక్కడికి కూడా వచ్చారు. ఇది నా విజయము, నువ్వెవరు అని వరాహుణ్ణి సవాలు చేశాడు. అప్పుడు వరాహుడు అతనితో మహాయుద్ధం చేశారు. యుద్ధం గంటల తరబడి సాగింది. చివరికి వరాహుడు తన దంతాలతో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. భూమి తిరిగి సురక్షితంగా నిలబడింది. వరాహుడు కేవలం భూమిని రక్షించడమే కాదు, ఒక గొప్ప బోధన ఇచ్చాడు. ధర్మం కోసం భగవంతుడు ఎప్పుడైనా ఏ రూపంలో అయినా వస్తారు. దేవుడు చిన్న రూపంలో అయినా పెద్ద రూపంలోనైనా అవతరించగలరు. భక్తులను రక్షించడం, దుర్మార్గులను స నశించ చేయడం ఆయన శాశ్వత ధర్మం. యుద్ధం తర్వాత భూమాత కృతజ్ఞతతో వరాహుణ్ణి స్తుతించింది. నీ వల్లే నేను మళ్ళీ సృష్టిని ధరించగలుగుతున్నాను అని చెప్పింది. వరాహుడు తన కార్యం పూర్తి చేసి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇలా శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి భూమిని రక్షించారు. ఈ కథ మనకి చెప్పేది ఏంటంటే, ఎన్ని విపత్తులు వచ్చినా భగవంతుడు మన కోసం రక్షకుడిగా ఉంటారు. అతని శక్తి ముందు ఎవరి అహంకారం నిలవద్దు. ఆల్రెడీ మీరు ఈ కథను మొన్న వచ్చిన లక్ష్మీ నరసింహస్వామి మూవీలో చూసుంటారు. కానీ ఇందులో కూడా నేను మళ్ళీ చెప్పాను. మీకు ఏమైనా సందేశాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తర్వాత అవతారం గురించి నేను ఇంకో వీడియో చేయబోతున్నాను. ఈ కథ మీకు నచ్చుంటే ఒక లైక్ చేయండి. అలానే అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం వరాహాయ నమః. Thank you.